అందం పెంచే శస్త్ర చికిత్సలు చేయించుకునేందుకు నటీమణులు వెనకాడటం లేదు. నాటి మేటి కథానాయిక Sridevi మొదలు నేటితరం నటీమణుల్లో చాలామంది తమ అందాన్ని పెంచుకునేందుకు అవసరమైన సర్జరీలు చేయించుకున్నారు. ఇప్పుడు Sridevi నటవారసురాలు Khushi Kapoor కూడా దీనిపై నిజాయితీగా మాట్లాడటం ఆకర్షించింది. తాను అందం పెంచుకునేందుకు, మరింత ఉత్తమంగా కనిపించేందుకు శస్త్రచికిత్సలు చేయించుకున్నానని ఖుషి నిజాయితీగా అంగీకరించింది. నేను ఏం చేశానో దానిని నిజాయితీగా ఒప్పుకుంటాను, బహిరంగంగా మాట్లాడతాను అని చెప్పింది ఖుషి. ఎవరైనా ఏదైనా చేయాలి అనుకుంటే అది వారి ఇష్టం, తమకు సూటయ్యేది చేయాలి అని కూడా ఖుషి పేర్కొంది. అందం అవాస్తవంగా ఉంటే దాని ప్రభావం యువతరంపై పడుతుంది. నేను ఇంత అందంగా ఎందుకు కనిపించడం లేదు అని కూడా కలత చెందుతారు అని ఖుషి పేర్కొంది. అయినా ప్రజలంతా Plastic Surgery అని పిలుస్తారనే భయం. నేను దేనినీ పట్టించుకోను, అదేమంత పెద్ద విషయం కాదు అని కూడా ఖుషి గతంలో ఓ Interview లో మాట్లాడింది. Plastic Surgery అనే పదం అవమానం, బయటకు వస్తే ద్వేషిస్తారని భయపడతారు. కానీ ఇదేమీ తప్పు కాదని నేను భావిస్తాను అని ఖుషి పేర్కొంది. అయితే సర్జరీలు అన్ని సమయాల్లో అందరికీ వర్కవుట్ కావు. అందం పెంచే మందులతోనూ ప్రమాదం ఉందని ఇటీవలే అకస్మాత్తుగా మరణించిన నటి షెఫాలి జరివాలా ఉదంతం వెల్లడించింది.